తెనాలి మారిస్పేటలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో సోమవారం భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ 134వ జయంతి ఆ పార్టీ శ్రేణులు ఘనంగా నిర్వహించారు. డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా నిర్వహించిన కార్యక్రమంలో పార్టీ తెనాలి నియోజకవర్గ ఇన్ఛార్జ్ డాక్టర్ చందు సాంబశివుడు పాల్గొని మాట్లాడారు.
తర్వాత లేకపోతే అందరికి ఇచ్చేయండి. అలా తలా రెండు పూలు ఇవ్వండి, లేకపోతే
జోహార్ బిఆర్ అంబేద్కర్, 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 జోహార్ బిఆర్ అంబేద్కర్.
అన్న సైడ్కి ఉండేస్తే చక్కగా అందరు కనపడతారు.
అది
మీరు మూసేస్తున్నారు,
రైట్. ఏం చేసి
కనపడతారు. గుమ్ము అక్కడ గుమ్ము కూడా.
మగవాడు చూపించు, మగవాడు చూపించి పెద్దాడి వేసి రా
కనిపించట్లేదండి.
వేసినప్పుడు చూపించుకోవచ్చు, వేసినప్పుడు చూపించుకోవడం, ఆ వేసినప్పుడు కోటేశ్వరరావు కొంత గొప్ప పార్టీకి నమ్ముకుని చాలా.
అన్నా కొద్దిగా ఇట్రండి. ఓకే. నా వైపు చూడండి, నా వైపు చూడండి, నా వైపు
రైట్ రా, పార్టీ నాయకుడు
జోహార్ బిఆర్ అంబేద్కర్.
రా. కోటేశ్వరరావు భయపడమాక. అప్పుడే అందరికీ నమస్కారం. ఈ రోజున భారతదేశం తొలి న్యాయశాఖ మంత్రి, మన భారతదేశం యొక్క రాజ్యాంగానికి ముసాయి రచించిన కమిటీకి అధ్యక్షత వహించినటువంటి, తర్వాత దళిత బహుజన నాయకుడు శ్రీ బాబాసాహెబ్ భీమరావు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి 134వ జయంతి సందర్భంగా మా అఖిల భారత కాంగ్రెస్ పార్టీ తరఫున ఆయనకి నివాళులర్పిస్తూ, ఆయన చేసినటువంటి సేవల్ని స్మరించుకుంటూ, ఆయన ఎక్కడున్నా ఆయన ఆత్మకి శాంతి కలగాలని చెప్పేసి ఆ భగవంతుని కోరుకుంటున్నాం. బాబాసాహెబ్ అంబేద్కర్ గారంటే ఈ దేశంలో తెలియని వాళ్ళు ఎవరూ లేరు. మన దేశానికి ఆయన అట్టడుగు, మన దేశంలో అట్టడుగు పేదరిక కుటుంబంలో జన్మించినా కానీ చాలా కష్టపడి బారెట్లా చేసి అనేక దేశాల్లో లా డిగ్రీలు తీసుకుని, పిహెచ్డీలు తీసుకుని, తర్వాత బహుళ జనులకి, ముఖ్యంగా దళిత పీడిత వర్గాలకి, నిమ్న వర్గాలను ఎలా పైకి తీసుకురావాలని చెప్పేసి నిరంతరం ఆలోచించి కృషి చేసి, అలాగే భారతదేశానికి.